భారతదేశము నా మాతృభూమి అనే ప్రతిజ్ఞను జాతికి పరిచయం చేసిన వారు పైడిమర్రి. ఈ పైడిమర్రి మరి ఈయన గురించి ఒకసారి తెలుసుకుందాం. జాతీయ గీతము, జాతీయ గేయాలని ఎవరు రచించారని విద్యార్థులు అడిగితే టక్కున సమాధానం చెప్తారు మన వాళ్ళందరూ. జాతీయ గీతం, జాతీయ గేయం. ఆ రచయితలకు చరిత్రలో సముస్థానం లభించింది. ఇప్పుడు ప్రతి పుస్తకం మీద ఉంటుంది జాతీయ గీతం, జాతీయ గేయాలు ఉంటాయి. అలాగే ప్రతిజ్ఞ కూడా ఉంటుంది. కానీ ఆ రచయిత ఎవరో చాలామందికి సమాధానం తెలియదు. ఆ రచయిత సముస్థానం ఉంది కానీ ప్రతిజ్ఞ రచయితకి సముస్థానం లేదు. కొందరే సమాధానం చెప్తారన్నమాట. జూన్ పది పంతొమ్మిది వందల పదహారులో నల్గొండ జిల్లా అన్నేపర్తి గ్రామంలో పైడిమర్రి వెంకట సుబ్బారావు జన్మించారన్నమాట. ఈయన పేరు పైడిమర్రి వెంకట సుబ్బారావు. ప్రతిజ్ఞకి రచ ప్రతిజ్ఞను రచించిన వారు ఈ పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. పలు భాషల్లో ప్రావీణ్యం ఉన్న పైడిమర్రి వెట్టి చాకిరీ, భూస్వామ్య వ్యవస్థలకు వ్యతిరేకంగా పలు రచనలు చేశారన్నమాట. ఈయన పైడిమర్రి వెంకట సుబ్బారావు పైడిమర్రి వెంకట సుబ్బారావు అన్నమాట ప్రతిజ్ఞను రచించిన వారు. ఈయనేమో పలు భాషల్లో పైడిమర్రి వెట్టి చాకిరీ, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా రచనలు కూడా చేశారు. ఆయన తన ప పద్దెనిమిది ఏటనే కాలభైరవుడు కలం పేరుతో ఒక నవలను రాశారన్నమాట. ఉషస్సు కథలు, కథా సంపుటిని కూడా రచించారు. దేవదత్తుడు, తులసీదాసు, త్యాగరాజు మొదలైన పద్యకావ్యాలు, బ్రహ్మచర్యము, గృహస్థ జీవితము, శ్రీధర్మము, పెరదోసి, శ్రీమతి అనే నాటకాలు కూడా రాశారన్నమాట. అనేక అనువాద రచనలు కూడా చేశారు పైడిమర్రి గారు, పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. పంతొమ్మిది వందల నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల్లో నల్గొండలో నిర్వహించిన ఆంధ్ర సారస్వత పరిషత్ సభలో ప్రముఖ పాత్ర కూడా వహించారు పైడిమర్రి గారు. ప్రతిజ్ఞను పైడిమర్రి పంతొమ్మిది వందల అరవై రెండులో రచించారు. దాన్ని చదివి ఉప్పొంగిపోయిన సాహితీవేత్త తెన్నేటి విశ్వనాథం నాటి విద్యాశాఖ మంత్రి పివిజి రాజు దృష్టికి తీసుకెళ్లారన్నమాట. ఈ తెన్నేటి విశ్వనాథం ఈ రచనను చదివి ప్రతిజ్ఞను, పైడిమర్రి రచించిన ప్రతిజ్ఞను చదివి ఉప్పొంగి సాహితీవేత్త తెన్నేటి విశ్వనాథం నాటి విద్యాశాఖ మంత్రి పివిజి రాజు దృష్టికి తీసుకెళ్ళారన్నమాట. తర్వాత బెంగళూరులో నిర్వహించిన కేంద్ర విద్యా సలహా మండలి సమావేశంలో ఈ రచనను జాతీయ ప్రతిజ్ఞ ఆమోదింపజేశారన్నమాట. భారతదేశం నా మాతృభూమి అంటూ సాగే ప్రతిజ్ఞ జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి దేశంలో ప్రతి పాఠశాలలో రేపటి పౌరుల గుండెల నిండా దేశభక్తిని పురికొల్పుతుందన్నమాట. పైడిమర్రి పేరు అంతగా ప్రాచుర్యంలో లేకపోవడం పెద్ద చారిత్రాత్మక తప్పిదంగా నేటి తరం రచయితలు, మేధావులు గుర్తించారు. ఎలికట్టి శంకర్రావు రెండు వేల పదకొండులో ప్రతిజ్ఞ పద్మ పదశిల్పి పైడిమర్రి అనే పేరుతో ప్రత్యేక సంచికను కూడా ప్రచురించారు. అంతకుముందు అదే పేరుతో ఆంధ్రజ్యోతి దినపత్రిక వ్యాసం కూడా ప్రచురించింది. పైడిమర్రి జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చాలని జన విజ్ఞాన వేదిక డిమాండ్ కూడా చేసింది. ఫలితంగా ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో పైడిమర్రి జీవిత చరిత్రను పొందుపరిచారు. ఆరవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో పైడిమర్రి పైడిమర్రి జీవిత చరిత్రను పొందుపరిచారట.
పైడిమర్రి జీవిత చరిత్రను ఎం రామ్ ప్రదీప్ తెలుగులో భారతదేశం నా మాతృభూమి పేరుతోటి, ఆంగ్లంలో the forgotten Patriot పేరిట ప్రచురించారు. పైడిమర్రి విగ్రహాన్ని ఆయన స్వగ్రామంలో ఏర్పాటు చేశామని ఆయన శతజయంతి ఉత్సవాల సందర్భంగా రెండు వేల పదహారులో తెలంగాణ సాహితీవేత్తలు ప్రకటించారు. ఇది ఈయన సొ సొంత ఊరు ఉంది కదా, నల్గొండ జిల్లా అనపర్తి గ్రామంలోని పైడిమర్రి విగ్రహాన్ని ప్రతిష్ఠిద్దాం అనుకున్నారు. కానీ ఇంతవరకు నేటికి ఆ కార్యరూపం దాల్చకపోవడం విచారకరం. దేశానికి ప్రతిజ్ఞ అందించిన పైడిమర్రి సముచితంగా గౌరవించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలంగాణ మేధావులు, ఆంధ్రప్రదేశ్ మేధావులు కూడా గుర్తించాలి. ఈ పైడిమర్రి విగ్రహాన్ని అన్నపర్తి గ్రామంలోనే ఏర్పాటు చేయాలి. ఇది అందరికీ ప్రతిజ్ఞ రచించిన పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి గురించి అందరికీ తెలియాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.